సమాజంలో న్యాయ అవగాహన పెంపొందించడమే లక్ష్యంగా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీస్ నిరంతరం కృషి చేస్తోందని సంగారెడ్డి డీఎస్పీ సత్తయ్యగౌడ్ తెలిపారు. గురువారం సంగారెడ్డిలో చార్మినార్ ఎక్స్ప్రెస్ చీఫ్ బ్యూరో ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీస్ క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాన్ని Civil Protection Legal Services State Convener Sheikh Mahabooba నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ, న్యాయం అందరికీ అందుబాటులోకి రావాలంటే ముందుగా ప్రజల్లో చట్టాలపై అవగాహన కలగాలని చెప్పారు. సాధారణ ప్రజలకు న్యాయ సహాయం, చట్టపరమైన సూచనలు అందించడంలో సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ కీలక పాత్ర పోషిస్తోందని తెలిపారు.
ఉమ్.